నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఒక డైలాగ్ ఉంటుంది, నేను ట్రెండ్ ఫాలో కాదు ట్రెండ్ సెట్ చేస్తా అని చెప్పేసి. ఆయన నిజంగా ట్రెండ్ సెట్ చేసినాడు కదా మొన్న ఎలక్షన్స్ లో. ఇప్పుడు అలాంటిదే చేస్తున్నాడు తమిళనాడు రాజకీయాల్లో Vijay, cinema hero actor Vijay. ఎందుకంటే మొన్న ఆయన ఒక సభ పెట్టినాడు, కొన్ని లక్షల మంది జనం ఎగబడినారు. పవన్ కళ్యాణ్ గారు సభలు పెడితే ఎలా ఎగబడేటోళ్ళు అలా ఎగబడ్డారు. అయితే ఆయన అక్కడ ఎవరితో కూడా పొత్తులు పెట్టుకుని చెప్పినాడు కానీ, బట్ పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి రాజకీయం చేసినాడు ఇంచుమించు ఆ రాజకీయాన్ని వ్యూహాన్ని అవలంబిస్తున్నాడు. ఇంకో మాట చెప్పమంటారా, పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పనులైతే చేసినారో, ఏ విధంగా అయితే ఆయన ముందడుగులు వేసినారో, ఏ విధంగా అయితే ఆయన అభిమానులు కలిసేవాడో అదే స్ట్రాటజీని ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా ఆయన పార్టీకి సంబంధించి పాటల విషయం దగ్గర నుంచి మొదలు పెడితే, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ఒక పబ్లిక్ మీటింగ్ పెడితే గనక పరిస్థితులు ఏర్పాటు చేసుకునేవాళ్ళు, అదే విధంగా ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరుగుతుంది. అంటే క్లియర్గా నిశితంగా పరిశీలించినాడు గత 5 ఏళ్ళు పవన్ కళ్యాణ్ ఏం చేసినాడా అని చెప్పేసి దాన్ని ఒక పాయింట్ బై పాయింట్ అదే వ్యూహాన్ని అవలంబిస్తున్నాడు. మరి ఏదైనా జరగవచ్చు, బీజేపీతో పొత్తులో వెళ్తాడా లేదంటే అక్కడ ఉన్నటువంటి డిఎంకే పార్టీతో వెళ్తాడో తెలియదు. కానీ పొత్తులో వెళ్తే మాత్రం ఒక మంచి సీట్లు అయితే కొడతాడు పవన్ కళ్యాణ్ గారు కొట్టినట్టే. బట్ ఒంటరిగా వెళ్తే మాత్రం పవన్ కళ్యాణ్ గారు పడ్డ దెబ్బ ఏదైతే ఉందో ఆ దెబ్బ తినడానికి అయితే అవకాశాలు అయితే కానీ మొత్తానికి తమిళనాడు రాజకీయాల్లో టాక్ ఆఫ్ the town. ఇప్పుడు ఆంధ్ర రాజకీయాలు ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారిని గేమ్ చేంజర్ అన్నారో, ఆంధీ అన్నారో, తమిళనాడు రాజకీయాల్లో కూడా విజయ్ అనే వ్యక్తి ఆ విధంగా అవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తన వ్యూహాన్ని అవలంబించినాడో అదే అడుగుజాడల్లో వెళ్తున్నాడు విజయ్.